శ్రేష్టమైన ఉపదేశముతో జీవము కలిగిన సంఘములో నింపుచున్నాడు, దీవెనలతో నన్ను నడుపుచున్నాడు సమృద్ధితో. దయగల హృదయుడవు నీ స్వాస్యమును ఎన్నడు ఎడబాయవు. దయగల హృదయుడవు నీ స్వాస్యమును ఎన్నడు ఎడబాయవు. ఆమేన్, హల్లెలూయా. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ పేతురుని యేసు ప్రభువు గద్దిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం కదా. ఈ విషయం గురించి పేతురుని గద్దిస్తున్నాడు. పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనుకకు పొమ్ము, నాకు నీవు అభ్యంతరకరంగా ఉన్నావు. దేవుని సేవ చేస్తున్నప్పుడు కొంతమంది కొన్నిసార్లు అభ్యంతరపరుస్తుంటారు శ్రమలు వచ్చినప్పుడు కదా. అందుగురించే ఇక్కడ పేతురు ప్రభువుని అభ్యంతరపరుస్తున్నప్పుడు గద్దిస్తున్నాడు అనమాట. ఈ విషయంలో మనం కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాము. ఇరవై ఒకటవ వచనం చూస్తే, అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేత, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా. ఇక్కడ చూడండి, యెరూషలేముకు యేసుక్రీస్తు వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది చేత దూషింపబడుతూ, హింసింపబడుతూ, అనేకమైన నిందలు అపనిందలు పడుతూ ఆయనను మీద నిందిస్తున్నప్పుడు, అక్కడ మందిరమును వ్యాపార మందిరంగా మార్చినప్పుడు, ఈ మందిరమును పడగొట్టండి, మూడవ దినమున నేను దీన్ని నేను లేపుతానని మాట్లాడినప్పుడు, ఇది నలభై సంవత్సరములు కట్టినటువంటి మందిరము మూడు దినంలో కడతాడా, ఇవన్నీ అబద్ధ బోధములు చెప్తున్నాడు మాకు వచ్చి అని చెప్పేసి పేతురుని హింసించటం మొదలుపెట్టారు. ఎక్కడ దొరుకుతాడా, ఎప్పుడు దొరుకుతాడా అని చెప్పేసి ఎదురు చూసి ఆయన హింసించి మూడో మరి ఆయనను చంపడానికి ప్రయత్నం చేశారు. చంపారు. చంపిన మూడో దినమును లెగుస్తున్నాను అక్కడ చెప్పాడు. పేతురికి మాటలు శిష్యులకు చెప్తా ఉన్నాడు. అయితే పేతురు అంటున్నాడు ఇరవై రెండవ వచనంలో, పేతురు ఆయన చెయ్యి పట్టుకొని, ప్రభువా అది నీకు దూరమగునుగాక, అది నీకెన్నడును కలగ కలగ కలగదని ఆయన నన్ను గద్దింపసాగెను. గద్దింపసాగెను. ఎవరండి? చే పేతురు యేసు ప్రభు చేయి పట్టుకునే, వద్దయ్యా మనం వెనుకకి వెళ్దాము, వద్దు, మనం ఈ హింసలు భరించలేము, మనల్ని చంపుతారు, కొడతారు, తిడతారని చెయ్యి పట్టుకుని వెనక లాగుతున్నప్పుడు ఇరవై మూడవ వచనంలో ప్రభువు పేతురుని గద్దిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతరకరమై ఉన్నావు, నన్ను అభ్యంతరపరుస్తున్నావు. ఎవరైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకోవాలని నేను చెబుతున్నాను కదా, ఎందుకు నన్ను అభ్యంతరపరుస్తున్నావు? ఏ సాతానా, నువ్వు నా వెనుకకు పో, నా ముందు నిలవకు నువ్వు అని కోపముతో మరి పేతుర్ని గద్దించినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, దేవుని సేవ చేసినప్పుడు ఎవరో కూడా అభ్యంతరపరుస్తారు. అటు వెళ్ళొద్దు, అక్కడ మూర్ఖులు ఉన్నారు, వీళ్ళున్నారు, వాళ్ళు ఉన్నారని సువార్త ప్రకటించడానికి వెళ్ళేటప్పుడు అభ్యంతరపడి సాతాను సంబంధులు వారు. సాతాను మాటలు వినకుండా మనం ఖచ్చితంగా దేవుని సువార్తను ప్రకటించాలి. అది ప్రాణమైన పోతున్నా నిలబడాలి. అలాంటి వారిదే పరలోక రాజ్యాన్ని వారసులు అవుతారని అక్కడ సేవకులు కూడా చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. పేతురుని ఇక్కడ గద్దించాడు, నీవు నాకు అభ్యంతరకరమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు కానీ దేవుడి సంగతులను నువ్వు నీవు తలంచుకున్నావని పేతురుతో చెప్పాను. చూడండి, దేవుడి సంగతులు మాత్రం నువ్వు ఆలోచించట్లేదు, కానీ నువ్వు మనుషుల సంగతులను ఆలోచిస్తున్నావు. మనుషులు చూసినట్టు చూస్తున్నావు నన్ను, అందుకనే నీవు నా వెనకకు పో, నువ్వు నా ముందు ఉండడానికి తగవు అని గద్దించినట్టుగా మనం చూస్తున్నా. అప్పుడు యేసు అంటున్నాడు తన శిష్యులను చూచి, వారి వైపు చూచి, ఎవడైనా నన్ను వెంబడింప గోరిన ఎడల తాను తానును ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపాలి. తన తను సమస్తమును సమర్పించుకోవాలా, విడిచిపెట్టాలా, అప్పుడే నన్ను వెంబడించాలా. నా సేవ చేయాలనుకున్న సేవకులకు ఆయన ఆజ్ఞయిస్తున్నాడు. ఎవరైనా సరే ఎవరైనా సరే జాగ్రత్త, మీరు లోకం వైపు, మనుషుల వైపు వెనకల వెనక తిరిగి మళ్ళా చూచి పడమైతే మీరే నష్టపోతారని ఖచ్చితంగా సాతాను క్రియలు నెరవేర్చేవారు ఉండొద్దని, అది ప్రాణము పోతున్నా కూడా నిలబడేవారే దాన్ని కాపాడుకుని దక్కించుకుంటారని సెలవిచ్చారు. తన ప్రాణమును రక్షించుకోరువాడు దాన్ని పోగొట్టుకుంటాడు. దానిని ఎవరైతే క్రీస్తు నిమిత్తము నేను క్రీస్తు అయినా మ క్రీస్తు అయినా మరణిస్తాను, ప్రభు అయినా మరణిస్తాను, కానీ లోకం వైపు నేను చూడనని ఎవరైతే సమర్పించుడు, బ్రతుకుడ క్రీస్తు మరణమైన క్రీస్తు అని ఎవరైతే సమర్పణ కలిగి ఉంటారో వారు దక్కించుకుంటారు తన ప్రాణమని సెలవిస్తున్నాడు. అందుకనే ఒక మనుషుడు లోకమంతయు సంపాదించి తన ప్రాణంను పోగొట్టుకుంటే దాని దానికి ఏమి ప్రయోజనము? దానివల్ల ఏమి ప్రయోజనం లోకమంతా సంపాదించుకుని? అందుకే నీతి, న్యాయములు, యథార్థత, పరిశుద్ధత, ఒకరినొకరు కొట్టుకుని, ఒకరినొకరు చంపుకుని, ఒకరినొకరు బాధపడి దాసులు సంపాదించి కూడబెట్టి ఎవరికి ఇద్దామని, ఎవరు ఏం చేద్దామని నరకానికి పోయి నరకంలో అగ్ని అరగ పురుగు సాక, ఓ ధనవంతుడా జాగ్రత్త, నీ ధనము ఎక్కడ ఉంటుంది, నీ మనస్సు అక్కడ ఉంటుంది, నీ ఆలోచన అక్కడ ఉంటుంది, నీ తలంపులు అక్కడ ఉంటుంది. ఈ రోజులు ఎక్కడ ఏది సమర్పించుకుంటున్న సమ ఏది సంపాదించుకుని పో ఏది మనుషులను కూడా పాడు చేస్తూ మనుషుల జీవితాలు దాడుకుంటూ అమాయకుల జీవితాలతో భేద పేద బేదలతో నీవు బేదల దగ్గర అన్యాయంగా డబ్బు తీసుకుంటూ ఇదిగో మనుషుల మీద అగత్యంగా రోషమును కోపమును చూపించి చంపడానికైనా సిద్ధపడుతూ ఆస్తుల కొరకు అంతస్తుల కొరకు జాగ్రత్తని ధనవంతులు అయినటువంటి క్రూరులైనటువంటి వారికి కూడా హెచ్చరికలు చేస్తున్న ప్రభువు సెలవిస్తున్నాడు. జాగ్రత్త, మీరు జాగ్రత్త, సాతాను క్రియలను నెరవేరుస్తున్నారు, దేవుడి కార్యాలు మానేశారు మీరు, కాబట్టి జాగ్రత్తగా ఉండమని సెలవిచ్చాడు. సాతాన నా వెనకకు పో, నువ్వు నా ముందు నిలవ జాలవు, నువ్వు వెళ్ళు అని చెప్పేసి గద్దించినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనమందరము ప్రభునందు నిలిచి ఉందాం. ప్రభు ఈరోజు మనతో మాట్లాడాడు. ఎవరైతే నన్ను వెంబడించి కోరుతారో వారు నా రాజ్యంలో ఉంటారని ప్రభు సెలవిచ్చాడు. కాదు ఇదిగో మనకి అనేకమైన శోధనలు వచ్చినప్పుడు ప్రభు వైపు మనం తిరిగితే ప్రభు మన వైపు తిరుగుతాడు, ఆయనే మనకు సహాయం చేస్తాడు. ఒకవేళ ఆయన నిమిత్తం మనం ప్రాణం పోగొట్టుకుంటే దాన్ని పరలోక రాజ్యంలో మనం దక్కించుకుని పరలోక రాజ్యం నిత్యం ప్రభుతో ఉంటాం, ఏళ్ళు రాజ్యం ఉంటాం. లేకపోతే సాతాను ఇదిగో ఆయన రాజ్యంలో ఏళ్ళు మళ్ళీ హింస పొందవలసి వస్తుంది. సాతాను రాజ్యంలో హింసలు అనుభవించాలి. నీవు నిజంగా దాన్ని ప్రభు నిమిత్తం క్రీస్తు నిమిత్తం పోగొట్టుకుంటే వీళ్ళ రాజ్యంలో నీవు విందును చేస్తావు పరలోకములని ప్రభు సెలవిస్తున్నాడు. దీని నిమిత్తం ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడే నడిపించడు. ప్రతి కాడి విరగొట్టబడును కాక, అంధకారంలో శక్తులని కాలిపో, చీకటి శక్తులని కాలిపోవును కాక, శోధిస్తున్న కుటుంబాలు, శోధిస్తున్న అభ్యంతరపరుస్తున్న దురాత్మ శక్తులని పారిపో.